ఇక నాగచైతన్యకు పెళ్ళైన తర్వాత తండేల్ సినిమాతో భారీ విజయం అందుకున్నారు. అప్పటి వరకు ఫ్లాప్లతో సతమతమైన ఈ హీరో ఏకంగా వంద కోట్ల సినిమాని తన ఖాతాలో వేసుకున్నారు. నాగచైతన్య శోభితకు పెళ్లి అయినప్పుడు సమంత నాగచైతన్య విడిపోతారు అని వేణుస్వామి చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు వస్తాయి అని చెప్పి ఆ తర్వాత క్షమాపణలు కూడా అడిగినంత సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పుడు పెళ్ళై కనీసం తొమ్మిది నెలలు కూడా పూర్తిగా కాకముందే నిజంగానే నాగచైతన్య శోభిత మధ్య గొడవలు వస్తూ ఉన్నాయట. ఈ విషయాన్ని నాగచైతన్యనే స్వయంగా చెప్పడం మరో విశేషం. నాగచైతన్య ఈ మధ్య వచ్చిన జగపతి బాబు జయం నిశ్చయం రా షోలో మాట్లాడుతూ బుజ్జి తల్లి అని తను శోభితను పిలిచేవాడని, కానీ అదే పదంతో తండేల్లో పాట పెట్టి ఆ సాంగ్ కాస్త బ్లాక్ బస్టర్ అవడంతో తన భార్య శోభిత కొన్నేళ్ల పాటు తనతో అస్సలు మాట్లాడలేదని చెప్పుకొచ్చారు. శోభితను నేను ముద్దుగా బుజ్జి తల్లి అని పిలుస్తాను. కానీ ఈ పేరును తండేల్లో చిత్రంలో సాయి పల్లవికి పెట్టడం, బుజ్జి తల్లిపై పాట కూడా రావడంతో శోభిత అప్సెట్ అయింది. కోపంతో కొన్నాళ్ల పాటు నాతో అస్సలు మాట్లాడలేదు. ఆ పేరుని నేనే దర్శకుడికి సూచించానని ఆమె అనుకుంది. ఇక ఈ ప్రపంచంలో గొడవపడని జంటలు ఉండవు. ఇద్దరి మధ్య గొడవలే జరగలేదంటే వారి రిలేషన్షిప్ నిజమైనది కాదని అని అర్థమని చెప్పారు.